రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్నటి వీడియోలో అయితే నా వాయిస్ అయితే క్లారిటీగా రాలేదు, ఎందుకనేది కూడా నిన్న వీడియోలో తెలిపాను. నాకైతే హెల్త్ బాగాలేకుండా ఉండే అనమాట. ఈరోజు అయితే పర్లేదనమాట. ఈరోజు మార్కెట్ అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను అనమాట. ఈరోజు ఎందుకు ఇచ్చానంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు శుక్రవారం మనకు విడిదినం మార్కెట్ అయితే జరగడం జరిగిందనమాట. ఎందుకంటే మన సోమవారం సరిగ్గా మార్కెట్ జరగకపోవడం, నిన్న మార్కెట్లో చాలామంది ఇవ్వలేకపోయిన రైతులు కూడా సరుకులు ఈరోజు అయితే మనకు ఏసీల నుంచి కూడా వచ్చి చాలామంది ఏసీల్లో కూడా ఈరోజు బ్యాడ్ మార్కెట్లో కూడా మార్కెట్ జరగడం జరిగిందనమాట. మనకు దాదాపు 1:15కి మనకు మార్కెట్ టెండర్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే 17,500 బస్తాలు అయితే రావడం జరిగింది మార్కెట్కు. తేదీ వచ్చేపాటికి ఈరోజు 29వ నెల సెప్టెంబర్ 2024 సంవత్సరం శుక్రవారం అనమాట. శుక్రవారం మార్కెట్ ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 17,500 బస్తాల్లో ఎక్కువ శాతం 2043 రకాలు, 5531 రకాలు, డబ్బీ రకాలు, కడ్డీ రకాలు రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డీలక్స్ రకాలు ఎక్కువగా రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 30,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే డబ్బీ మంచి డీలక్స్ క్వాలిటీలు ఉంటే గిన ఎవరైనా రైతులవి 31, 31.5, 32,000 వరకు వెళ్తున్నాయి. మీరు ఎవరైనా అమ్మాలనుకుంటే మంచి ఇత్తనాల కాయ మాదిరిగా ఉంటే గిన 32,000 అయితే మీకు ధర లభిస్తుంది. ఎవరైనా అమ్మదలుచుకున్న రైతులైతే అమ్మడానికి ఇది సరైన సమయం అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఏసీల నుంచి పెట్టారు. గత 6 నెలలు 5 నెలల నుంచి ఈ రేట్స్ అయితే లేవు, ఇంక్రీజ్ అయితే అయినాయి. ఎందుకంటే ఈ వర్షాల ప్రభావం వల్ల ఈసారి అంత సరుకున్నా కూడా మనకు ఈ రేట్స్ లభిస్తున్నాయంటే వ్యాపారస్తులు ముందుగా కొని పెట్టుకునే అవకాశం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక నెల 2 నెలలు అంటే కొత్త స్టాక్ గురించి దేవుడెరుగు. ఎందుకంటే ఈసారి పంటల పరిస్థితి బాగలేదు. ఎందుకంటే తక్కువగానే మిర్చి సాగు చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అందరూ నాట్ల దశలోనే ఉన్నారు. అంటే ఈ పంట వచ్చేసి మనకు మార్చ్ దాటుతుందనమాట. అంటే చాలామంది డబ్బీ, కడ్డీ, ఈ డబల్ డి, 2043 రకాలు ఇవన్నీ, అంటే ముఖ్యంగా ఈ బ్యాడీ రకాలు, రావు రకాలన్నీ మార్చి పైనే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి పుష్కలంగా ఈ ముందునే వ్యాపారస్తులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులతో మాట్లాడడం కూడా జరిగింది. అయినా కూడా ఇవే రేట్స్ కంటిన్యూ అవుతున్నాయని చెప్తున్నారు. ఈరోజు మార్కెట్ గురించి మాట్లాడుకుని అవి ఎంత పోతున్నాయి అనేది కూడా చూస్తాము. అలా ఈరోజు చూసుకున్నట్లయితే 2043 19,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మీరు ఏ మార్కెట్లోకి వెళ్ళినా కూడా ఇదే హైయెస్ట్ ఉండొచ్చు. ఎందుకంటే ఇవి గుంటూరు మార్కెట్ యార్డ్లో ఇది తక్కువగానే పోతుంది 2043. అక్కడ చూసుకునే పాటికి 5531, 273 కర్నూలు డీడీలు ఇవి చాలా ఎక్కువగా పోతున్నాయి. మంచి రేట్స్ అయితే అక్కడ లభిస్తున్నాయి.
ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, ఇక చూసుకున్నట్లయితే గుంటూరు, ఇవన్నీ ఈ రకాలకి ఇక్కడ డిమాండ్ ఉంది. టమాటా మిర్చి కూడా చాలామంది అడుగుతున్నారు. టమాటా మిర్చి కూడా ఈరోజు అయితే మనకు ఖమ్మం మిర్చి మార్కెట్లో 26,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే టమాటా మిర్చి గురించి కూడా చాలామంది అపోహలు నెలకొన్నాయన్నమాట. రేట్స్ గురించి ఎక్కడ కంపేర్ చేయటం లేదని. అవి వచ్చేసి ఇక్కడ బ్యాడీ మార్కెట్లో అంత పెద్దగా నట్టం లేదనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు 2043 19,500 పోయింది. మంచి డీలక్స్ క్వాలిటీ కలరు ఒరిజినల్ 2043 ఉంటేనే. ఎందుకంటే చాలామంది పోయినసారి 2043 సెగ్మెంట్లు అమ్మినారు. సెగ్మెంట్లు అమ్మడం వల్ల కాయ సైజు తగ్గింది. ఎందుకంటే మనకు అన్ని 2043 1,80,000 2 లక్షలు పెట్టి విత్తనాలు కొన్నారు. వాళ్ళ కాయలు మంచి సైజు కలర్ ఉన్న కాయలు అయితే ఈ రేట్స్ వెళ్ళినాయి, ముఖ్యంగా గమనించండి. అలాగే చూసుకున్నట్లయితే సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 17,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 6263 చూసుకున్నట్లయితే 16,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 16,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే 5531 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి 5531 రకాలంటే 5531 ఈ రేట్స్ అయితే పోతున్నాయి అనమాట. 13, 13,500 అన్ని రకాలకి రేట్స్ అనేవి రావడం జరిగింది ఈ మార్కెట్లోన. ఎందుకంటే గత రెండు మార్కెట్లను చూసుకున్నట్లయితే మార్కెట్ రైజ్లోనే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్న, ఈరోజు, మొన్న సోమవారం మార్కెట్ కూడా పర్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే 30 మార్కెట్ మార్ట్ దాటిందనమాట. హుబ్లీ మార్కెట్లో కూడా మొన్న ఒక రైతు అయితే 31,500 అయితే అమ్ముకొచ్చాడు. అది కూడా వీడియోలో చెప్పాను. అలాగే చూసుకున్నట్లయితే ఈ రోజుకి వచ్చేపాటికి 273 12,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ రకాలు అయితే 16,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే 16,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. బ్యాడీ మార్కెట్లో ఉన్న మంచి ఇవన్నీ చెప్తున్నవి డీలక్స్ రకాలు అనమాట. ఇక 341, 355, 10081 చూసుకున్నట్లయితే వీటికి కూడా మంచి డిమాండ్. ఈ రోజు కూడా 12,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక మీడియం బెస్ట్ రకాలు చూసుకుందామండి. మీడియం బెస్ట్ రకాల్లో మాట్లాడుకునే ముందు డబల్ డి లావ్ రకాలు చూసుకున్నట్లయితే డబల్ డి ఈరోజు 28,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది లావ్ రకాల్లోన. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు 12,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక నంబర్ 5 చూసుకున్నట్లయితే 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే కాస్త కలర్ తక్కువ ఉండేవి. ఇక వండర్ హాట్ చూసుకున్నట్లయితే వండర్ హాట్ కానీ 12,500 ఏం టాప్గా వెళ్ళింది ఈరోజు అయితే. ఎందుకంటే మేబీ అన్ని సీడ్స్ని మనం కంపేర్ చేయలేము. ఎందుకంటే మనకు ఇవన్నీ ఇవే రేట్సే నడుస్తున్నాయి. ఒక 500 1000 రూపాయలు అటు ఇటు కాస్త నడుస్తున్నాయి. ఎందుకంటే ఇవి 10,000 లోపలే ఉండే, 10,000 11,000 లోపలే ఉన్నాయి. 11 దాటిపోయింది. 11, 11.5 అట్లా 500 1000 రూపాయలు ఇంక్రీజ్ అయినాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ 5531 కూడా గత 6 నెలల నుంచి ఈ రేట్స్ అయితే లేవు. మనం మార్చి నుంచి చూసుకున్నట్లయితే ఇప్పుడు సెప్టెంబర్ 6 నెలల్లో కాలం అయితే గడిచింది. చాలామంది బూజు పట్టినాయి కూడా ఏసీలో కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే పాత డీలక్స్ క్వాలిటీలు కూడా ఈరోజు 24, 25 వేలు అయితే నడ్డం జరిగింది. ఎవరైనా ఇంతకుముందు 60,000 70,000 అడిగింటారు. ఆ సీడ్స్ కూడా అంటే 2043 కానీ అప్పుడు 60-70 వేలు అడిగిన రేట్స్ ఇప్పుడు అప్పుడు ఇలేకపోయి ఉంటారు. ఇప్పుడు ఇచ్చే రేట్స్ అయితే పెద్దగా లేవు, ఎందుకంటే ఆ రేట్స్ అయితే లేవు. ఇప్పుడు చాలామంది డబ్బీ అప్పుడు 60-70 వేలు అడిగినటివి ఇప్పుడు 18 కాటు నుంచి 22, 23 అంటే చచ్చిపోతున్నాయి. ఎందుకంటే మంచి డీలక్స్ క్వాలిటీలు ఉండాలి, కలర్ ఉండాలి, అవి చెడిపోయి ఉండకూడదు మెయిన్. ఎందుకంటే రెండేళ్ళ స్టాకులు చాలా మందివి 15, 16 లోపలే వెళ్తున్నాయి. 2043 క్వాలిటీలు కూడా అవి కూడా చాలా మంది ఉన్నారు రైతులు. 2043 పోయినసారి అయితే అవి కూడా 10 నుంచి 12 వేల లోపల అయితే నడ్డం జరుగుతుంది. 2043 క్వాలిటీలు మీడియం బెస్ట్ రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు 11,000 కాడ నుంచి 14,000 లోపల అయితే వెళ్తున్నాయి అనమాట. కలరు షైనింగ్ తక్కువ ఉండేవి. ఇక సర్పన్ 102 కానీ, ఎలైట్ 466 కానీ, 6263 కానీ ఇవే రేట్సే నడుస్తున్నాయి, 11 నుంచి 12, 13, 14. ఇక డబ్బీ మీడియం బెస్ట్ రకాలు చూసుకున్నట్లయితే 18,000 కాడ నుంచి 28,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మీడియంలో బెస్ట్ అంటే కాస్త సైజ్ తక్కువ ఉంటే 28 అట్లా పోతున్నాయి, సైజ్ ఎక్కువ ఉంటే 30, 30 మాట దాటిందనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 27,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది, మంచి సైజు ఉండే కాయ. ఇక మీడియం బెస్ట్ రకాలు చూసుకున్నట్లయితే 20,000 కాడ నుంచి 25,000 కడ్డీకి మంచి డిమాండ్ ఉందనే చెప్పుకోవాలి. కడ్డీ ఉన్న రైతులైతే అమ్ముకోవడానికి సదవకాశమే అని అయితే నేను చెప్పుకుంటాను. ఎందుకంటే ఇంకా ఈ 15 రోజులు మార్కెట్ ఎట్లా నడుస్తుంది డైలమాలో ఉన్నారు చాలామంది, అది కూడా వివరిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు రేట్స్ ఇంక్రీజ్ అయినాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం అనుకున్న కాటికి ఎక్కువగా చాలామంది 25 వస్తే గొప్ప నేను అమ్మేస్తాం అనుకున్న రైతులకి ఇప్పుడు 25 దాటిపోయింది, అంటే 5,000 అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే మనం ఏసీలో పెట్టినప్పుడు 30 ఆ మధ్యన ఉన్నా మళ్ళీ అదే రేట్స్ ఇప్పుడు ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అప్పుడు అమ్మాలనుకుంటే మనం 30, 40 అమ్ముదాం అనుకున్నాము, 40,000 ఇంక్రీజ్ అవుతుందని చాలామంది అడుగుతున్నారు. అయినా వ్యాపారస్తులను అడిగితే ఆ రేట్స్ అయితే ఉండవు, ఈ 35 లోపలైతే నడ్డం జరుగుతుంది, లోపలే ఉంటుంది కానీ పైకి పోవడం లేదు అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే చాలామంది అవుతుంది అనుకున్నారు, ఎందుకంటే వాళ్ళ కొనిన స్టాకులు ఉండడం వల్ల ఈ రేట్స్ అయితే ఇంక్రీజ్ కాలేవని మేబీ అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే మనకి ఇంక్రీజ్ అయితే అయ్యిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది 22, 24 లోపలే ఉన్నాయి, 25 లోపలే ఇప్పుడు దాటింది, 2-3 వేలు అయితే మనకు ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. డబుల్ డి కూడా ఈరోజు 28,500 చూసుకోండి. చాలామంది రైతులు పెట్టిన రైతులు ఉన్నారు, మంచి డీలక్స్ క్వాలిటీలు ఉంటే కనుక మంచి రేట్స్. ఇది చాలా గత 6-7 నెలల నుంచి దీనికైతే రేట్స్ అనేటివి లేవు అనమాట. ఇక 2043 మంచి డిమాండ్ అనే చెప్పుకోవాలి. 2043 దాని గురించి వివరించడానికైతే ఈ వీడియో తీయడం జరిగింది. మంచి డీలక్స్ క్వాలిటీలు మళ్ళీ మీరు అనుకున్న కాటికి వచ్చాయి. నేనైతే ఒకప్పుడు అమ్మండి అని చెప్పాను, 22, 25 ఉన్నప్పుడు అమ్ముకోండి అని కూడా చెప్పాను. చాలామందికి నేను చెప్పింది ఏమైనా అబద్ధమా వాస్తవమా కాదనేది మీరు ఇంతకుముందు మనం అంటే ఈ మే 5వ తారీఖు ఎలక్షన్ జరగడం జరిగిందనమాట. అప్పుడు వీడియోలు చేశాను. చాలామంది 2043 క్వాలిటీలు ఉంటే అమ్ముకోండి, 20,000 22,000 అడుగుతున్నారు, మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్న వాళ్ళు అని చెప్పాను. ఇప్పుడు కూడా ఎవరైనా 2043 క్వాలిటీలు ఉంటే మంచి డిమాండ్స్ అయితే లభిస్తున్నాయి. మీరు అమ్మాలనుకుంటే 20,000 ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది ముఖ్యంగా. ఎందుకంటే 19, 19.5 వేలు నడుస్తున్నాయి. 18,000 అంటే ఒక 1000 రూపాయలు అటు ఇటు 20 లోపల వెనక ముందు కొట్టుమిట్టాడుతుంది. ఎవరైనా అమ్మాలనుకుంటే 2043 క్వాలిటీకి మంచి డిమాండ్ అయితే లభించడం జరిగిందనమాట. ఎందుకంటే మేబీ ఇప్పుడున్న రేట్స్ మళ్ళీ తగ్గిపోతే చాలామంది రైతులు బాధపడతారు. మీరు ఒకటి ఆలోచన చేయండి, ఎక్స్పెక్టేషన్ అనేది మనకు కూడా ఒక 1000 2000 అయితే చెప్పగలం. హై లెవెల్లో అంటే 2043 ఇప్పుడు 20,000 లోపల పోతుంది, 30,000 పైన పోతుందా, అంతవరకు అమ్మను అంటే మనం ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడుల సమయం చాలా మందికి మళ్ళీ ఈ పాత స్టాక్ పడిపోయి కొత్త స్టాక్ వచ్చిందంటే ఇబ్బంది పడతాం అనమాట. కొత్త స్టాక్ ఎప్పుడు వస్తుంది అనేది మనము నవంబర్ 5వ తారీఖు నుంచి వీడియోలు తీస్తాను, మీరు కూడా చూస్తారు కొత్త స్టాక్ ఏ విధంగా ఉందనేది కూడా మార్కెట్ నుంచి కూడా వీడియో పెడతాను చూడండి. ఎందుకంటే చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ కావాలి. ఎంత పంట లేకున్నా అంతో ఇంతో కొత్త మార్కెట్ కొత్త మార్కెట్ అవుతుంది, పాత మార్కెట్ పాత మార్కెట్ అవుతుంది. ఎందుకంటే మనం ఈ ఇయర్ సరుకు అమ్ముకుంటే వచ్చే ఇయర్ సరుకు మనకు అవకాశం ఉంటుంది, సదవకాశం. ఎందుకంటే ఈ ఇయర్ మనకు ఈ పంట పాతదైపోతుంది అనమాట. పాతదైపోయినాక కొత్త వ్యాపారస్తులు కొత్తగా కొత్త సరుకును కొనేకే మొగ్గు చూపుతారనమాట. ఎందుకంటే మనము ఈ నవంబర్ అక్టోబర్ లోపలే అమ్మేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేబీ ఇవి డిసెంబర్ వరకు పెట్టుకున్నా కూడా చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాము, మిర్చి పెట్టిన ఏడాది నుంచి ఇంతవరకు అయితే డిసెంబర్ దాటిన తర్వాత ఎప్పుడు రేట్స్ అనేవి ఇంక్రీజ్ కాలేవు పాత సరుకుకి. కొత్త సరుకు అయితే ఇంక్రీజ్ అయింది, కానీ ఈ పాత సరుకులు అంటే 2023 సరుకు 2024కి ఇంక్రీజ్ అయింది ఛాన్సెస్ లేవు. 2024ది 2024 సంవత్సరంలో ఇంక్రీజ్ అయింది చూసుకుందాం అనమాట. ఎందుకంటే మేబీ ఈ ఇయర్ది కలర్ అనేది తగ్గిపోతుంది. మెయిన్ ఏసీలోకి వచ్చేపాటికి మీరు చూడండి, 6 నెలల నుంచి 8 నెలల కాలం వ్యవధిలోనే మనకు కలర్ అనేది షేడ్స్ అవుతున్నాయి. ఎందుకంటే మనము మండీల కాడున్న సరుకు అక్కడికి వెళ్ళే కొద్దీ ఏసీల్లో కూలింగ్ ఎక్కువ ఉండడం వల్ల చాలా మటుకు ఇబ్బంది అవుతుంది అనమాట. ఎండ వాతావరణం ఎక్కువ ఉన్నప్పుడు బాగుంటుంది, కూల్ వాతావరణం వచ్చేపాటికి కలర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే మీరు చూసుకోండి, మోస్ట్లీ చాలామంది ఫస్ట్లో మంచి గ్రేడింగ్ ఉన్నప్పుడు, మంచి కలర్ ఎక్కువ ఉన్నప్పుడు, మంచి ఏసీల్లో <clears throat> మంచి ఏసీ ఇడిచినప్పుడు అంటే మనకు కొలత బట్టి ఇడుస్తుంటారు అక్కడ. ఎందుకంటే వేరియేషన్ అనేది చాలా ఇబ్బంది అనమాట. మనం ఎంత మెయింటైన్ చేయాలి ఏసీల వాళ్ళకు కూడా తెలియదు చాలామంది. కొంత ఇంతకుముందు పాత ఏసీల వాళ్ళకైతే అర్థమవుతుంది. ఈసారి చాలామంది కోటాను మంది కోట్ల సరుకులు అయితే మనకు ఏసీల్లో కుప్పలు తెప్పలుగా ఉన్నాయి కదా, ఇప్పుడు అవన్నీ సేల్స్ అయితే గిన మళ్ళీ వచ్చే సరుకు కూడా ఇబ్బంది ఉండదన్నమాట. ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ రేట్స్ లేకుంటే మళ్ళీ ఇక్కడే పడి ఉంటాయి. మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ పాత స్టాకును మళ్ళీ కొత్త స్టాకును కలిపి అమ్మాల్సి వస్తుంది అనమాట. అదొకటి ఆలోచన చేయండి. చాలామంది రైతులు ఇలానే నష్టపోతున్నారు. ఈ ఏడు సరుకు ఏడు అమ్ముకుంటేనే మంచిదని. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అమ్మొద్దు అమ్మొద్దు అని పెట్టుకుంటే గిన అది వచ్చే ఇయర్కి మళ్ళీ మనం పెట్టిన పంటే మళ్ళీ మనం అమ్ముకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే వడ్డీల నష్టం, మళ్ళీ ఈ బాడుగల నష్టం అవుతాయన్నమాట. ఎందుకంటే మేబీ ఈ ఇయర్ ఛాన్స్ ఈ ఇయర్కే ఉండొచ్చు మేబీ నాకు తెలిసి. ఎందుకంటే మీరు బాగా గుర్తించండి, ఈ 2043 కాలు కానీ, 2043 క్వాలిటీలు కానీ, ఈ 6263, ఎలైట్ 466 ఇవన్నీ చూసుకున్నట్లయితే అన్నీ ఒకటే సెగ్మెంట్లే. మీరు కూడా ఇంకా ఇంక్రీజ్ అవుతాయని ఆశ పెట్టుకోవద్దండి. ఎందుకంటే వచ్చినా ఒక 2-3 వేలు వచ్చినాయి అనుకోవాలా. ఎందుకంటే మేబీ 5-6 వేలు 10,000 వచ్చే ఛాన్సెస్ అయితే లేవు. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ వర్షాలు కూడా తగ్గిపోయినాయి అనమాట. మనకు ఉండిన కాటికి పంట అయితే మ్యాక్సిమం నిలబడింది అనమాట. ఎందుకంటే ఇంక వస్తే ఇంకా రేపు వచ్చే కార్తెల్లో వానలు ఉండొచ్చు, అయినా తుఫాన్ల మాదిరిగా చిరుజల్లుల మాదిరిగా పడతాయి అనమాట. ఎందుకంటే వరదలన్నీ తగ్గిపోయినాయి కాబట్టి మామూలుగా పంట వెనక పంట అయినా కూడా మనకు మచ్చలేని కాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మేబీ ఇప్పుడు సెప్టెంబర్ ఎండింగ్ అవుతుంది, ఇప్పుడు నాట్లు వేసినారు, మంచి సరుకే రాబోతుంది. ఎందుకంటే ఈ పురుగుల బెడద, దోమల బెడద లేకుంటే గిన పంటకు చీడపీడల బెడద లేకుంటే ఈ రేట్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే మంచి సరుకు వస్తుంది కాబట్టి మంచి రేట్ అయితే లభిస్తుంది. అప్పుడు మనం వచ్చే పంట కన్నా చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఎట్లా మనకు వెళ్ళిపోయింది కాబట్టి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. నేనేమన్నా చెప్పిన దాంట్లో రాంగ్ ఉన్నా కూడా మీరు అర్థం చేసుకోగలరు. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్లు వాస్తవం మాట్లాడగలను. నాకు తెలిసి తప్పుగా ఏమన్నా మాట్లాడినా కూడా క్షమించండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.